అమ్మా, ఏం పేరమ్మా నీ పేరు?
కమల.
కమలమ్మ. ఏంటి ఈ బుట్టలు ఏంటి?
మైదాకు.
మైదాకా? ఎక్కడ మీదేనా, ఇక్కడ వేరే కాడ తెంపుకొచ్చినావా?
టెంపుల్ తెంపుకొచ్చుకుంటున్నారు.
టెంపుల్లో తెంపుకొస్తావా? ఇది రోజు అమ్ముతావా మరి నువ్వు?
రోజు రాను. వారం వారం వస్తా సార్.
వారానికి అమ్ముతావు. ఎంత దొరుకుతాయి? ఎంత లాభం వస్తుంది?
దొరికినాడు 300, 200. ఇవాళ 150 రూపాయలు దొరికినాయి.
ఇవాళ 150 రూపాయలు దొరికినాయి. మరి ఇప్పుడు ఈ 300 మళ్ళీ వారం రోజుల దాకా అంటే ఎట్లా పింఛన్ వస్తుందా నీకు?
పింఛన్ 2000 వస్తుంది సార్.
తాత లేడా?
తాత లేడు, కొడుకు లేడు. కొడుకును పొడగొట్టుకున్నా, తాతను పొడగొట్టుకున్నా, గోస గోస చేస్తాను లంజముండ అన్నాను.
ఎందరు కొడుకులు బిడ్డలు ఎందరు ఉండే?
ఐదుగురు ఆడోళ్ళు, ఒక కొడుకు. ఒక కొడుకు చచ్చిపోయిండు.
మరి ఐదుగురు బిడ్డలు చూసుకోరా నిన్ను?
ఎవరు చూసుకుంటలేరు తండ్రి.
ఎక్కడుంటారు వాళ్ళు?
గవిశీల కాడ ఇద్దరు ఉన్నారు. హనుమకొండ కాడ ఒక ఆమె ఉన్నది. ఇక్కడ వరంగల్ కాడ ఒక ఆమె.
ఏ బిడ్డ ఐదుగురు ఇట్లా ఎవరు చూడరు?
ఎవరు చూడరు.
సొంత ఇల్లు ఉన్నదా?
ఉన్నది, 2 గుంటన్నర తీసుకున్నా.
మరి నువ్వు పోయేదాకా ఎవరికి ఇయ్యకు, ఉంచుకొని నీ కాలు రెక్కలు ఉన్నంతసేపు మరి చేసుకో.
వాళ్ళు ఆయన సావు ఎందుకు వస్తున్నావు, ఎందుకు ఉంటాను భూమి?
అట్లా మాట్లాడొద్దు. సరే, ఏముండదమ్మా, భగవంతుడు ఉన్నాడు, మంచిగానే ఉంటుంది, మంచిగానే.
మా దేవుని భార్య దేవుని భార్య బతుకున్నా, బతుకు బతుకు కాలు దేవుడు ఉన్నాడు.
అంతే అంతే.
నేను మొన్న పోయిన జీవం మళ్ళీ వరకు వచ్చింది దేవుడు.
సో తెలంగాణ యువత కూడా చూడండి, ఈ విధంగా వీళ్ళు పనిచేసుకున్నప్పుడు యువత కూడా ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వాలని INFINETO యొక్క అభిప్రాయము.